మొన్న ఫ్రెండ్ అయితే అన్నాడు అనమాట, నువ్వు అనుకుంటే అవుతుంది, ఎందుకు చేయలేవు నువ్వు, కావాలని పట్టించుకోవట్లేదు అనేసి.
హుహుహు. హ్మ్.
ఇట్లాగుంటాయి అంతే.
అలా అనుకుంటారంతే. హ్మ్. హుహు.
కాకపోతే మనకు తెలుసు ఆ బాధ ఏంటి అనేది.
హుహు.
ఇది ఎందుకు చెబుతున్నా అంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు ముగ్గురు.
అవును. అవును. హ్మ్.
ఒక ఆయన తెలుగుదేశం ఎమ్మెల్యే అయ్యాడు, జనసేన ఆయన అక్కడే ఉన్నాడు ఇన్ఛార్జి, నియోజకవర్గ ఇన్ఛార్జ్, బీజేపీ ఆయన నియోజకవర్గ ఇన్ఛార్జి ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
లేదా జనసేన వాళ్ళు ఎమ్మెల్యే అయ్యారు, లేకపోతే బీజేపీ ఎమ్మెల్యే అయ్యారు, మిగతా ఇద్దరు ఇన్ఛార్జీలు ఉంటారు. టీడీపీ వాళ్ళకి వాళ్ళకి కూడా ఏ పనైనా అవుతుంది.
హ్మ్. అవును.
జనసేన వాళ్ళకి పని వంద అనుకుంటే పదే అవుతుంది,
హ్మ్.
ఆ పది కూడా అవన్నీ కూడా ఉంటాయి.
హ్మ్.
బీజేపీ వాళ్ళకి అదే ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్.
ఈ ఇప్పుడు ఎక్కువ సఫర్ అవుతారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అన్న మా వాళ్ళకి పెన్షన్ ఇప్పించన్న అంటే అక్కడ ప్రభుత్వమే పెన్షన్ ఇవ్వట్లే, ఈడే ఇప్పిస్తాడు పాపం.
హ్మ్. అదే గదా! హ్మ్.
ప్రభుత్వమే కొత్త పెన్షన్లు ఇవ్వట్లా.
హ్మ్.
అన్న మా ఆవిడకి అరవై ఏళ్ళు వచ్చి ఏడాదిన్నర అయిపోయిందన్న, పెన్షన్ ఇవ్వట్లేదన్న, ఒకసారి నువ్వు చెప్తే ఇస్తారన్న అంటే, లేదురా ఇవ్వట్లేదంటే ఇంకెందుకన్నా మీరు అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే కదా, పద్దెనిమిది నెలలు అయిందన్న మీరు వచ్చి పెన్షన్ కూడా ఇప్పించకపోతే ఇంకెందుకన్నా మీరు అంటాడు.
అవును. హ్మ్. హ్మ్.
అంతేగాని ప్రభుత్వం ఒక విధాన నిర్ణయం తీసుకోవాలి, అందులో చంద్రబాబు గారు నిర్ణయం తీసుకోవాలి, పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి, ఇవన్నీ ఆడికి ఏం అవసరం?
హ్మ్. అవును. అంతే గదా! హ్మ్.
ఇదివరకు వాలంటీర్ వచ్చి రాసుకుని డబ్బులు ఇచ్చేవాడు రెండో నెల, లేదా మూడు నెలల్లో ఇచ్చేవాడు.
హ్మ్. హ్మ్.
నువ్వు పద్దెనిమిది నెలలైనా పెన్షన్ ఇప్పించలే.
హ్మ్.